హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel AndhraKuttyVlogsandCookingWorld. నేను మీ సౌజన్య. ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు షేర్ చేస్తున్న రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. సింపుల్గా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ప్రిపేర్ చేయాలంటే కనుక ఈ ఐటమ్ అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బిర్యానీ కంటే కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. వితిన్ 15 మినిట్స్లో మనం ఈజీగా చేసి వాళ్ళకి సర్వ్ చేయడానికి ఈ ఐటమ్ చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసే మనం బిర్యానీస్ కంటే కూడా ఇలా కొత్తగా ఏదైనా ట్రై చేసి వాళ్ళకి పెడితే ఇష్టంగా తింటారు అండ్ తొందరగా కూడా అయిపోతుంది కదా. ఓకే అండి, ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఈ ఫ్రైడ్ రైస్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఈ ఫ్రైడ్ రైస్ అనేది చికెన్ కర్రీ అయినా లేదంటే పన్నీర్ కర్రీ అయినా ఏ కర్రీలోకైనా అద్దరిపోతుంది అనమాట. ప్రాసెస్ వచ్చేసి ముందుగా ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక 5 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. అంటే నేను ఒక హాఫ్ కిలో రైస్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దానికోసం ఒక 5 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇందులోనే కొద్దిగా బిర్యానీ సరుకులు అయితే వేసుకుని వేయించుకుంటున్నాను. ఏం లేదండి, కొంచెం బిర్యానీ ఫ్లేవర్లా వస్తుంది కదా, బాగుంటుంది అనేసి నేను బిర్యానీ సరుకులు అయితే వేసుకుంటున్నాను. అవి వచ్చేసి దాల్చిన చెక్క, యాలక్కాయలు, మరాఠీ మొగ్గ, సాజీరా అండ్ సోంపు కూడా వేసాను, కొంచెం తొందరగా అరుగుతుంది అనేసి. ఏ కర్రీ అయినా ప్రిపేర్ చేసుకునేటప్పుడు లేదంటే ఇటువంటి మసాలా ఐటమ్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు సోంపు వేసుకుంటే కనుక కొంచెం తొందరగా అరుగుతుందన్నమాట. సో అందుకనేసి నేను సోంపు కూడా వేసాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక 5 ఎగ్స్ వేసుకున్నాను. హాఫ్ కిలో రైస్ అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నానని చెప్పాను కదా, సో దానికోసం అనేసి నేను ఒక 5 ఎగ్స్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇవి బాగా వేగాలండి, మరీ వేగిపోకూడదు, కొంచెం మీడియంగా ఈ కోడిగుడ్డు అనేది వేగితే సరిపోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత మనం వెజిటేబుల్స్ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవి వేసుకుంటే సరిపోతుంది అనమాట. నాకైతే క్యాప్సికమ్, క్యారెట్ అండ్ క్యాబేజ్ అయితే ఇంట్లో అవైలబుల్గా ఉందనేసి వేసుకున్నాను. మీకు స్ప్రింగ్ ఆనియన్స్ ఇష్టం ఉంటే అవి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఫైనల్లీ ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాను కదా, ఇవన్నీ బాగా వేగిపోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్, ఆ ఫ్లేవర్కి చాలా బాగుంటుంది అనమాట. సో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇలా ఫైనల్గా వేపుకుంటున్నాను. మరీ వేగాల్సిన అవసరం లేదండి, ఈ కూరగాయ ముక్కలన్నింటికి ఎగ్ అంతా బాగా పట్టి మీడియంగా కుక్ అయితే సరిపోతుంది. ఫ్రైడ్ రైస్ తినేటప్పుడు ఈ వెజిటేబుల్స్ కొంచెం క్రిస్పీగా తగిలితేనే బాగుంటుందండి, మరీ వేగిపోకూడదు. చూసారా, ఇలా కొంచెం వేగితే సరిపోతుంది అనమాట. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న రైస్ అయితే ఉంటుంది కదా, మనం బాయిల్ చేసుకుని పెట్టుకుంటాం కదా రైస్, ఈ రైస్ అనేది మనం ఇందులో వేసుకోవాలన్నమాట. ముందు అన్నం వండేసుకున్నాను నేను, ఒక హాఫ్ కిలో రైస్ కుక్కర్లో అయితే రైస్ వండేసుకున్న తర్వాత ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. నేను నార్మల్ రైసే యూజ్ చేస్తున్నానండి, బాస్మతి రైస్ అయితే ఏం కాదు.
నార్మల్గా రెగ్యులర్గా ఇంట్లో రైస్నే నేను ఇందులో యూజ్ చేస్తున్నాను. రైస్ వేసిన తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి. నేను కారం ఇందులో వేయడం లేదు, ఓన్లీ మిరియాల పౌడర్ ఒక్కటే వేస్తున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది, స్పైసీనెస్ ఉంటుంది అనేసి మిరియాల పొడి వేసుకుని కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఈ గరం మసాలా నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటనేది కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను ఇంట్లోనే రెగ్యులర్గా ఈ గరం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఏ కర్రీస్ చేసుకున్నా, ఇలా బిర్యానీస్ చేసుకున్నా ఈ మసాలానే నేను యూజ్ చేస్తూ ఉంటాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసి మీ ఇంట్లో కావాలంటే కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ మసాలా వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర and soya sauce, vinegar and red chilli sauce వేసుకున్నాను. నేను చెప్పాను కదా కారం యూజ్ చేయట్లేదు అనేసి. స్పైసీనెస్ కోసం మిరియాల పౌడరు, రెడ్ చిల్లీ సాస్ అయితే నేను వేసుకున్నాను. మీ ఇంట్లో గ్రీన్ చిల్లీ సాస్ ఉంటే అది కూడా వేసుకోండి, బాగుంటుంది. ఏదైనా బాగానే ఉంటుందన్నమాట. సాసెస్ అవైలబుల్ ఉంటే వేసుకోండి, అవి వేసుకోకపోయినా ఈ ఫ్రైడ్ రైస్ అనేది బిర్యానీ సరుకులు అవి వేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటుందండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అప్పుడు ఏంటంటే ఈ మసాలాలన్నీ రైస్కి బాగా పడుతుందన్నమాట. అందుకు ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా ఫైనల్గా మనం ఫ్రైడ్ రైస్ అంతటిని హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. అప్పుడే ఫ్రైడ్ రైస్ టేస్ట్ బాగుంటుంది. ఫైనల్లీ నేను కొంచెం సొంటి పొడి అయితే వేసానండి, బాగుంటుందనేసి. సొంటి పొడి వేస్తారనేసి నేను ఒకసారి రోడ్ సైడ్ ఫ్రైడ్ రైస్ తింటే వాళ్ళు వేస్తున్నారనమాట. సో అది తిన్నప్పుడు చాలా నచ్చింది. వాళ్ళని అడిగాను సొంటి పొడి ఎందుకు వేస్తున్నారండి అంటే టేస్ట్ బాగుంటుందండి సొంటి పొడి వేస్తే ఫ్రైడ్ రైస్లో అని చెప్పారనమాట. సో నేను అప్పటి నుంచి ఎప్పుడు ప్రిపేర్ చేసినా కొంచెం సొంటి నెయ్యిలో వేపుకుని దాన్ని పొడి కింద దంచుకుని ఫ్రైడ్ రైస్లో అయితే యూజ్ చేస్తూ ఉంటానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. నాకైతే నచ్చింది అనేసి నేను ఎప్పుడు ఫ్రైడ్ రైస్ చేసినా సొంటి పొడి అయితే యూజ్ చేస్తూ ఉంటాను. ఒక 1 టీ స్పూన్ వేస్తానండి, అంతకు మించి ఎక్కువైతే వేయను. ఫైనల్లీ నేను ప్రిపేర్ చేసుకున్న ఫ్రైడ్ రైస్ అయితే ఇలా వచ్చిందండి. మా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఈ ఫ్రైడ్ రైస్ అయితే నేను వండి పెట్టాను, వాళ్ళకి చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి తర్వాత మీ ఇంటికి వచ్చిన గెస్ట్లకి అయితే పెట్టండి, ఎందుకంటే ఫస్ట్ మీకు నచ్చాలి కదా ఏదైనా. నేనైతే చికెన్ కర్రీ వండానండి. చికెన్ కర్రీలోకి ఫ్రైడ్ రైస్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. నా వీడియో డెఫినెట్లీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.